హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ట్రెండీగా ఉంది ఈ బ్లౌ ఈ శారీసు జిమ్మీ చు శారీస్, ప్లెయిన్ శారీస్ ఇవి. టూ కట్స్ పీసు శారీస్ ఇవి. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. జుమ్మీచూలో చూసారా, షైనింగ్ వస్తుంది. జుమ్మీచూలో ఇది maroon colour, two cut piece, రెండు ముక్కలు వస్తాయి. వినండి మేడం ప్లీజ్, ముందే వినండి. టూ కట్స్ వస్తుంది శారీ, కట్ అనేది కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఫ్రెండ్స్. ఇవి త్రీ శారీస్ కానీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. లేదంటే ఈ వన్ శారీ టూ శారీ తీసుకుంటే షిప్పింగ్ వన్ శారీ అయితే యాభై రూపాయలు, రెండు శారీస్ అయితే వంద రూపాయలు షిప్పింగ్ పడిద్ది. సో త్రీ శారీస్ కానీ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇది జుమ్మీచూలో టూ కట్స్ శారీ, చూసారా ఎంత బాగుందో. దీనికి మనం లేసెస్ కుట్టుకోవచ్చు, లేదంటే వర్క్ బ్లౌజ్ వేసుకున్నా సరిపోద్ది, అంత కలర్ఫుల్గా ఉంటుంది. షైనింగ్ వస్తుంది బాగా. జుమ్మీచూ శారీ ఇది చూసారా, నేను ఫిదా అయిపోయాను ఈ శారీకి. జుమ్మీచూ శారీస్ ఇవి. క్లాత్ చూసారా, సూపర్గా ఉంది అసలు. ఇది సీ గ్రీను చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. షైనింగ్ వస్తుంది బాగా. Jimmy Choo saris two cuts piece, two cuts piece వస్తుంది. కట్ అనేది కుచ్చిల్లోకి వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. త్రీ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు. ఇది చూసారా, జుమ్మీచూ అసలు సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. నేనే ఫిదా అయిపోతున్నాను, అంత బాగున్నాయి అసలు. కలరు చాలా బాగుంది, షైనింగ్ వస్తుంది, మెరుస్తుంది అసలు. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ఇందులో చాలా కలర్స్ వచ్చాయి ఫ్రెండ్స్. నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుకి ఇలా చాలా రోజుల తర్వాత ఇలాంటి శారీస్ తెప్పించాను. టూ కట్స్ పీస్ వస్తుంది. కటింగ్ అనేది కట్ అనేది మనకి కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్. జుమ్మీచూ శారీస్ ఇప్పుడు బాగా ట్రెండింగు. సో ఎవరికైనా నచ్చితే చూడండి ఫ్రెండ్స్. త్రీ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు.
వన్ వన్ శారీ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ పడిద్ది. టూ శారీస్ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ పడిద్ది ఫ్రెండ్స్. అబ్బా అసలు ఎలా షైనింగ్ వస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. మనం లేస్ తెచ్చి కుట్టుకున్నా బాగుంటుంది, లేదంటే ఇలాగే కట్టుకొని వర్క్ బ్లౌజ్ వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ బాగున్నాయి ఫ్రెండ్స్. నేనే ఫిదా అయిపోతున్నాను అసలు, సూపర్గా ఉన్నాయి కలర్స్ అయితే. జిమ్మీ చూ శారీస్ బాగా ట్రెండింగ్ ఇప్పుడు ఇది. అసలు ఎంత షైనింగ్ ఉంది, ఎంత బాగుందో. వచ్చిందాక నేను కూడా అనుకోలేదు ఎంత మంచిగా వస్తాయి ఈ శారీస్ అని, నేను కూడా ఊహించలేదు. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది, మెత్తగా ఉంది. ఈ శారీ కట్టుకొని వర్క్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది గ్రీన్ కలరు, బాటిల్ గ్రీను. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. త్రీ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్, వంద రూపాయలు మిగులుతాయి మీకు. చూసారా ఈ కలర్ చూసారా ఎంత బాగుందో, షైనింగ్ వస్తుంది. జిమ్మీ చూ శారీస్ ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎంత బాగుందో చూసారా శారీస్. కాఫీ పొడి కలరు చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇందులోనే ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది ఇది ఏ కలరు, పిస్తా కలరు, పిస్తా కలర్ ఇది. అస్సలు ఎంత బాగుందంటే నాకు బాగా నచ్చినాయి. అసలు శారీస్ ఇలా వస్తాయని నేను కూడా ఊహించలేదు. సూపర్గా ఉన్నాయి కలెక్షన్స్. జిమ్మీ చూ శారీస్ ఇప్పుడు బాగా ట్రెండింగ్. చాలా కలర్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. ట్వంటీ ఫైవ్ శారీస్ వచ్చాయి. ఇందులో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. త్రీ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది స్కై బ్లూ కలరు. చూసారా ఎంత షైనింగ్ మెరుస్తుందో అసలు. ఫిదా అయిపోతున్నా నేనే శారీస్కి. ఈ ఈ శారీ కట్టుకొని మనము వర్క్ బ్లౌజ్ పేరప్ చేసుకుంటే చాలు ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది అసలు. పార్టీ వేర్గా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఆనియన్ పింకు అసలు చూసారా ఎంత షైనింగ్ వస్తుందో. నాకు చాలా హ్యాపీగా ఉంది ఇలాంటి శారీస్ తెప్పించినందుకు, సేల్ చేస్తున్నందుకు. జస్ట్ ఇప్పుడే వచ్చాయి, చాలా బాగుంది. జుమ్ము జిమ్మీ చూ శారీస్, two cuts piece. Cutting అనేది కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్, ఇది ఒక్కటి వినండి, కటింగ్ అనేది కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది. సో బ్లాక్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి friends. Black colour, black colour sari, two piece cut saris. Black ఎవరికి ఎంతమందికి ఇష్టమో చెప్పండి. సో చూసారా ఇది కూడా ఇవన్నీ ఇంగ్లీష్ కలర్సు. ఇది ఏం కలరు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. సూపర్గా ఉన్నాయి, నేను ఫిదా అయిపోతున్నాను ఈ శారీస్ చూసి, చాలా బాగున్నాయి. త్రీ శారీస్ తీసుకుంటే free shipping friends. One sari తీసుకుంటే అది ఆనియన్ పింకు. వన్ శారీ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ పడిద్ది. టూ శారీస్ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ పడిద్ది ఫ్రెండ్స్. మన శారీ వచ్చేసి three fifty rupees friends. Three saris తీసుకుంటే free shipping friends. The offer, offer sale. So చూసారా, పిస్తా గ్రీన్ కలర్ ఇది. ఇది కూడా పిస్తా గ్రీన్ కలరు, చాలా బాగుంది. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ఎంత బాగున్నాయో చూసారా, ఒక్క వీడియోకి సరిపోవు ఫ్రెండ్స్, అంత బాగున్నాయి. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్స్ వాట్సాప్ పెట్టండి. సో మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ thank you so much friends, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much friends, bye.